అందరికీ నమస్కారం మిత్రులారా. కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కడం, అలాగే జాయింట్ పెయిన్స్ బాగా ఎక్కువ ఉండడం, మస్కులర్ పెయిన్, మజిల్ క్యాచెస్ కావడం, ఈ మజిల్ లోపల డీప్ సీటెడ్ పెయిన్ ఉండడం, బోన్ పెయిన్ ఉండడం, ఇటువంటివన్నీ యూజువల్ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కాళ్ళు చేతులు తిమ్మిర్లు అంటే ఖచ్చితంగా డయాబెటీస్ ఉందనుకోండి, దృష్టి అంతా డయాబెటీస్ మీదకి వెళ్ళిపోద్ది. డయాబెటీస్ న్యూరోపతి ఏమో అనుకోని చెప్పి దాని మీద కాన్సన్ట్రేషన్, లేకపోతే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చింది అని చెప్పి దాని గురించి రీసెర్చ్ చేయడం మొదలు పెడతారు. కానీ వీటన్నింటిని పక్కన పెడితే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఈ కాళ్ళు చేతులు లాగడం అనేది కూడా జరుగుతుంది. వాపులు, జాయింట్ స్వెల్లింగ్స్ రావడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ విటమిన్ డి అనేది బేసికల్గా మనకు బాడీలో కాల్షియం అబ్జార్ప్షన్కి పనిచేస్తుంది. మీ డైజెస్టివ్ సిస్టమ్ నుంచి లోపల నుంచి తీసుకున్నటువంటి ఫుడ్ కానీ బ్లడ్లో అబ్జార్ప్షన్కి విటమిన్ డి కావాలి. విటమిన్ డి లేకపోతే ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి. మీరు ఎన్నైనా వాడండి, అదైతే టెంపరీ రిలీఫ్ ఉంటుంది, ఏదో ప్రగాబలైన అవి ఇవి ఏదో వాడుతుంటారు. కానీ విటమిన్ డిని మాత్రం పట్టించుకోరు. విటమిన్ డి నేను బాగానే ఉంటాను, చాలామంది చాలామంది హార్ట్ పేషెంట్స్ వీళ్ళందరూ వస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ చాలామందికి మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చెప్తారు, మేము ఎండలోనే ఉంటున్నాము, ఎప్పుడు బాడీ ఎక్స్పోజ్ అవుతుంది, మీ వీడియోలు కూడా మేము చూస్తున్నాము, చూసి ప్రతిరోజు ఒక నలభై నిమిషాలు వన్ అవర్ మేము ఎండలోనే కూర్చుంటున్నాము, అయినప్పటికీ కూడా మాకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది అని చెప్పి ఒక ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే ఒక నా నాలుగైదు నెలల్లో కనీసం ఒక వంద కేసులు మేము వినుంటాం ఈ మాట. విటమిన్ డి మాత్రం మాకు పెరగట్లేదు, ఇదే ప్రాబ్లం వస్తుంది, సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకు, ఆ కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు ఎక్కడాలు లాగడాలు ఇవైతే కనిపిస్తున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది మాకు అర్థం కాలేదు అని చెప్పి దాని గురించి డిస్కస్ చేస్తే తెలిసినటువంటి విషయం ఏం తెలుసా? వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం ఉంది, సికేడి అనే ప్రాబ్లం తయారవుతుంది, క్రానిక్ కిడ్నీ డిసీజ్. ఆ స్టేజ్లు మారుతూ వస్తుంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విషయం ఇది. విటమిన్ డి డెఫిషియన్సీకి దీనికి ఏంటి సంబంధం? విటమిన్ డి మళ్ళీ మేము తీసుకుంటున్నాం, వాళ్ళు కూడా చెప్తాం మేము మల్టీవిటమిన్ క్యాప్సూల్ తీసుకుంటున్నాము, విటమిన్ డి తీసుకు అన్నీ తీసుకుంటున్నప్పటికీ కూడా మాకెందుకు వస్తుంది అంటే, మీకు విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చింది అంటే కిడ్నీ డిసీజ్ రాబోతుంది అని అర్థం చేసుకోండి. కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదు. ఇప్పుడు సపోజ్ మీరు ఎండలో కూర్చున్నారు, సంథింగ్ ఏదో తీసుకున్నారు అనుకోండి, దాంట్లో ఆ వచ్చేటువంటి విటమిన్ డి మన బాడీలో తయారయ్యేది ఫస్ట్ లివర్లో మెటబాలిజం జరుగుతుంది.
Twenty five hydroxy vitamin D తయారవుతుంది. అది అక్కడి నుంచి అంత మాత్రాన్నే మన బోన్కి మజిల్కి అది యూజ్ కాదు. అక్కడి నుంచి అది మళ్ళీ వెళ్ళి కిడ్నీల్లో ఇంకో ఇంకొంచెం హైడ్రాక్సిలేషన్ జరుగుతుంది. One twenty five dihydroxy vitamin D తయారవుతుంది. అది తయారైతేనే మీ బాడీకి విటమిన్ డి వస్తుంది, బాడీ యూటిలైజ్ చేసుకోగలుగుతుంది. ఆ ప్రీ ఫామ్లో అదేం పనిచేయదు, మీరు తీసుకున్న ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆ one twenty five dihydroxy vitamin D తయారు కావాలి అంటే మీ కిడ్నీలు పర్ఫెక్ట్గా పనిచేయాలి. కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే స్టార్ట్, మీ విటమిన్ డి పడిపోతుంది. దాంతోపాటు దానికి వచ్చేటువంటి సిమ్టమ్స్, కాళ్ళు తిమ్మిర్లెక్కడాలు, స్వెల్లింగ్స్ రావడాలు, దానికి మళ్ళీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పి దాని మీద సీరో నెగిటివ్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే నెగిటివ్, మనకు రిజల్ట్స్ నెగిటివ్ వచ్చినా కానీ దీని గురించి పట్టించుకోలేదు, అది రొమటాయిడ్ ఆర్థరైటిస్, దానికి స్టెరాయిడ్స్ వాడాలి. స్టెరాయిడ్స్ వాడితే మళ్ళీ ఆటోమేటిక్గా కిడ్నీల మీద పడుతుంది, అది ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అయిపోతుంది. సో కాబట్టి మీకు ఎక్కడైనా సరే విటమిన్ డి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తగ్గట్లేదు అనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళి కిడ్నీ ఫంక్షన్ టెస్టులు చేయించుకోండి మీరు. దాంట్లో అంటే ఏదో blood urea, serum creatinine, serum uric acid, అలాగే ఈజీఎఫ్ఆర్ ఇటువంటి చెక్ చేయించుకుంటూ ఉండాలి ప్రాపర్గా, అప్పుడే మీకు తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా, లేకపోతే చాలా చాలా కష్టం. ఓకేనా? జాగ్రత్తగా ఉంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించవచ్చు. అలాగే మీ ఆరోగ్య సమస్యని ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.